నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు ఇప్పుడు కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టుగా ఖచ్చితంగా చెప్పాలి. మరోవైపు శరణమా రణమా అంటూ కూడా ప్రధాన పార్టీలన్నీ కూడా వ్యూహాలకు పదును పెడుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి నేపథ్యం. సో ఇక రెండోసారి అధికారమే లక్ష్యంగా సీఎం జగన్ ఆయన నేతృత్వంలో వైసీపీ పక్క ప్లానింగ్తో ముందుకు వెళ్తుంటే why not one seventy five అంటూ కూడా జగన్ నినాదంగా కనిపిస్తుంది. సో ఇక ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించారు. మరోవైపు ఎలాగైనా ఈసారి అధికారాన్ని దక్కించుకోవాలని కూడా ప్రయత్నిస్తున్నటువంటి tdp, Janasena, బీజేపీ కూటమి సరికొత్త జోష్తో తాము సిద్ధమంటూ కూడా కథన రంగంలోకి అడుగేసినటువంటి పరిస్థితి. సో ఇక ఇప్పటికే tdp, Janasena చాలా చోట్ల అభ్యర్థులు ప్రకటించేశాయి. ఇంకా కొన్ని స్థానాల్లో అభ్యర్థులు ప్రకటించేందుకు కూడా కొంత కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. సో ఇక బీజేపీ కూడా త్వరలోనే అభ్యర్థుల జాబితాను కూడా విడుదల చేయబోతున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. అటు వైసీపీ, ఇటు tdp, Janasena, బీజేపీ కూటమి ఎన్నికలకు సంబంధించినటువంటి సంగ్రామంలో కొంత స్పీడును పెంచినట్టుగా ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్నటువంటివన్నీ కూడా చూస్తుంటే చెప్పాలి. అయితే ఇదే తరుణంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ పైనే కొంత ఫోకస్ ఎక్కువగా పెట్టినట్టు తెలుస్తుంది. ఇక వైఎస్ షర్మిలను ఇప్పటికే పార్టీ చీఫ్గా ప్రకటించినటువంటి నాటి నుంచి దూకుడుగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ముందుకు దూసుకెళ్తుంది. ఇప్పటికే తెలంగాణ ఎన్నికల్లో అమలు చేసినటువంటి కాంగ్రెస్ మేనిఫెస్టో మాదిరిగానే అటు ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ పక్కా కొంత హామీలతోటి, గ్యారంటీలతోటి కొంత ఇటీవలే కొంత గ్యారంటీలు కూడా హామీలంటూ కూడా విడుదల చేసింది. సో ఇక తాము ఎన్నికల్లో గెలిస్తే ఇవి పక్కాగా అమలు చేస్తామంటూ కూడా ఖర్గే సైతం ప్రకటించినటువంటి నేపథ్యం. అంతేకాకుండా ఇటీవల వైజాగ్లో నిర్వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభకు తెలంగాణ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా హాజరై ఆ పార్టీ శ్రేణుల్లో కొంత ఉత్సాహం నింపారు. వైఎస్ షర్మిల ఎప్పటికైనా సీఎం అవుతారంటూ కూడా చెప్పినటువంటి రేవంత్ రెడ్డి తా ఆమెకు అండగా ఉంటారంటూ కూడా ఆయన స్వయంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు ప్రకటించారు. ఇదంతా బాగానే ఉన్నప్పటికీ కూడా ఏపీ రాజకీయాల్లో కొంత కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందా అనే సందేహం నడుమ ఇవాళ షర్మిల కూడా తనదైనటువంటి పదనైనటువంటి మాటలతో అటు అన్న జగన్ ప్రభుత్వాన్ని, ఇటు విపక్ష పార్టీలపైన కూడా మాటలు తూటాలు పేలుస్తున్నారు షర్మిల. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జాబితాను విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ నెల ఇరవై ఐదున కాంగ్రెస్ పార్టీ మొదటి లిస్టు ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా చెప్తున్నారు ఆ పార్టీ శ్రేణుల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఇక అయితే షర్మిల పోటీ పైన పార్టీలో తీవ్రమైనటువంటి చర్చ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. మొదట వైఎస్ షర్మిల పోటీలో ఉండరంటూ కూడా ప్రచారం జరిగినప్పటికీ ఆ తర్వాత పోటీలోనే ఉంటారంటూ కూడా క్లారిటీ ఇచ్చారు ఆ పార్టీ నేతలు. సో ఇక ఏపీసీ చీఫ్గా ఉన్నటువంటి వైఎస్ షర్మిలారెడ్డి కడప ఎంపీ బరిలో ఉండనున్నట్లు కూడా కొంత మనకు తెలుస్తోంది. ఇప్పటికీ అధిష్టానం కూడా పలు సూచనలు కూడా చేసినట్లు సమాచారం. సో కడప నుంచి పోటీ చేయాలని ఢిల్లీ పెద్దలు షర్మిలను కోరుతున్నట్టుగా తెలుస్తుంది. వైఎస్ వివేకా మృతి తర్వాత జరిగినటువంటి పరిణామాలు, మరోవైపు సునీత వైఎస్ షర్మిలకు కొంత సపోర్ట్ చేసినటువంటి నేపథ్యంలో షర్మిల కడప నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుందంటూ కూడా ఢిల్లీ పెద్దలు కొంత పేర్కొంటున్నట్లు కూడా కొంత సమాచారం ఉంది. అయితే షర్మిల అభిప్రాయాన్ని బట్టి పార్టీ అధిష్టానం డిసైడ్ చేయబోతున్నట్లు కూడా కొంత చెప్తున్నారు. ఇక ఈ నెల ఇరవై ఐదున కాంగ్రెస్ పార్టీ మొదటి లిస్టు ప్రకటించే అవకాశం ఉండటంతో షర్మిల పోటీ పైన కొంత ఉత్కంఠ అయితే నెలకొన్నటువంటి నేపథ్యం. సో ఇక ఇదిలా ఉంటే కడప ఎంపీ అభ్యర్థిగానే మళ్ళీ అవినాష్ రెడ్డిని ఇవాళ వైఎస్ఆర్సీపీ బరిలో దింపబోతున్నారు. ఇప్పటికే ఆయన పేరును ప్రకటించారు. ఇక్కడ నుంచి కూడా వైఎస్ షర్మిల కూడా పోటీ చేస్తే సొంత కుటుంబంలోనే హోరాహోరీ పోరు తప్పదని తెలుస్తోంది. అయితే ఇక tdp కూడా ఇక్కడ కీలకమైనటువంటి వ్యక్తికే సీటు కేటాయించాలని కూడా కొంత ప్రయత్నాలు అయితే తెలుగుదేశం పార్టీ నుంచి చేస్తోంది. దీంతో ఇక ఈసారి కడపలో కొంత త్రిముఖ పోరు ఖాయం అనేది కొంత తెలుస్తోంది. మరి రాజకీయ విశ్లేషకులు కూడా ఖచ్చితంగా త్రిముఖ పోరు ఉండే అవకాశం ఉందనే అంచనా ఇవాళ కడప పార్లమెంటు మీద వేస్తున్నారు. మరోవైపు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వివేక హత్య తర్వాత అందరి దృష్టి కడప పార్లమెంటు పైనే కనిపిస్తోంది. మరోవైపు అవినాష్ రెడ్డి పేరు వైఎస్ఆర్సీపీ ప్రకటించడం, మరోవైపు షర్మిల కూడా ఆ నియోజకవర్గాన్ని ఎంచుకోబోతున్న వస్తున్నటువంటి వార్తలతోటి ప్రస్తుతం కొంత ఉత్కంఠభరితమైనటువంటి వాతావరణంలో కొంత ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే కడప పార్లమెంటు మీద కొనసాగుతున్నటువంటి పరిస్థితి. For more videos please watch hashtag U.